నమస్తే అండి. Navratri లో నాలుగో రోజు అమ్మవారు మనకి కాత్యాయని దేవిగా దర్శనమిస్తారు. అమ్మవారికి నివేదించాల్సిన Naivedyam అయితే గూడాన్నం అండి. దీని గురించి అని చెప్పేసి ఒక కప్పు రైస్ తీసుకొని 2 నుంచి 3 సార్లు బాగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోండి. తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసిన తర్వాత ఒక కప్పు రైస్కి 4 కప్పుల వరకు వాటర్ ఎగ్జాక్ట్గా అయితే సరిపోతుంది. తర్వాత రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి బాగా మెదిపేసుకున్న తర్వాత చూసినట్టయితే మనకి ఇలాగా మెత్తగా ఉండాలి రైస్. మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు బెల్లం తురుము వేసుకొని అరకప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. తర్వాత మనం జల్లించుకున్నట్టయితే మనకి ఎటువంటి నలకలు అవి లేకుండా ఉంటాయి. సో తర్వాత మనం లో ఫ్లేమ్లోని బెల్లము రైస్కి బాగా పట్టేటట్టుగాను లో ఫ్లేమ్లోని కలుపుతూ మధ్య మధ్యలోని నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే మనకి గూడాన్నం అన్నది చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఇందులోనే కొంచెం లాస్ట్లో యాలకుల పొడిని, దీంతో పాటు పచ్చకర్పూరం కూడా యాడ్ చేయాలండి. గుడిలో ప్రసాదాల్లో ఖచ్చితంగా యాడ్ చేస్తారు. దానివల్ల మనకి చాలా రుచిగా ఉంటాయి Prasadam అన్నది. సో తర్వాత మనం కొంచెం నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసి వేయించేసుకున్న తర్వాత గూడాన్నంలోకి మనము కలిపేసుకున్నట్టయితే మనకి ఎంతో రుచిగా ఉండే గూడాన్నం అన్నది మనకి రెడీ అయిపోతుంది.